ఫ్రెండ్స్, మొత్తానికి అయితే 4 రోజుల నుంచి అయితే వర్క్కి ఈరోజు వచ్చినాం. 4 రోజుల నుంచి గర్మి పడలు ఫుల్ ఉన్నాయి కాబట్టి ఇంకా ఈరోజు వచ్చిన పండగ అయితే ఈరోజు మొదలు పెట్టాం వర్క్ అయితే. లోపల అయితే ప్లాస్టిక్లో అయితే మొదలు పెట్టినాం ఫ్రెండ్స్. గాడిలో పైపులు గీపులు మొత్తం అయితే వేసేసినారు, వాటర్ పైపులు. ఇంకా ఇంత ఇక్కడ ఒక బోర్డు పెట్టేది ఉంది, ఇంకా ఆ బోర్డు పెడితే ఇంకా అయిపోయి మొత్తం ప్లాస్టింగ్ చేయొచ్చు. అంటే ఈ రోజే ప్లాస్టింగ్ మొదలు పెట్టాం కాబట్టి జల్లెడ పట్టుకొని అయితే ప్లాస్టింగ్ ఇస్తున్నాం. అది కాక వానలు బాగా పడుతున్నాయి, ఇసుకలో నానిపోయింది. అయినా కూడా కొద్దిగా లావు జల్లెడ ఉంది కాబట్టి కొద్దిగా పర్లే ఫ్రెండ్స్. సన్న ఇసుక కాబట్టి కొద్దిగా ఏం కాదు, మనకి బాగా వాడుకోవచ్చు సన్న ఇసుక కాబట్టి. లావు ఇసుక అంటే ఆ జల్లెడ పనికి రాదు, మళ్ళీ సన్న ఇసుకనే కావాలా. అంటే ఫ్రెండ్స్ లోపల అయితే వర్క్ జరుగుతుంది ప్లాస్టింగ్ అయితే. కింద కూడా లావు కంకర వేసేది ఉంది కొద్దిగా లైట్గా. మొత్తం ఇక్కడైతే ప్లాట్ఫారం కంకర వేసేసి ప్లాట్ఫారం అయిపోయింది మొత్తం. లోపల మొత్తం మా వాళ్ళు క్లీన్ చేశాను నేను, అక్కడ మా వాళ్ళు క్లీన్ చేశాను నిన్న. ఇంకా మొత్తం ప్లాస్టింగ్ అయిపోతే అప్పుడు ఒకటి మామూలుగా అయితే ప్లాస్టింగ్ మొదలు పెడుతున్నప్పుడు వేయాలి లావు కంకర. అది ఏమంటే మనకి ఇంకా అర్జెంట్ కాబట్టి ఇంకా తొందర తొందర చేసేస్తున్నాం అన్నమాట. ఇంటి అయినా తొందర తొందర కానీ అంటాయి ఓపెనింగ్ పెట్టినాడు ముందరలో. ఇంకా ఒక వారం అయితే మొత్తం ప్లాస్టింగ్ అన్నీ అయిపోతాయి ఫ్రెండ్స్. ఇంకా రెండు లోపల వర్క్ జరుగుతుంది చూపిస్తాను. లేదు గాలి ఆడడం లేదు అమ్మో. చూడండి ఫ్రెండ్స్ వర్క్ అయితే జరుగుతుంది ఇక్కడ. ఎందుకంటే నేను 2 గోడలు కట్టి దిగిపోయినా, ఇంకా మా వాళ్ళు చేస్తాను 2 గోడలు అయితే. ఎందుకంటే లోపల మొత్తం చుట్టూ ఒక అయిపోయింది, పైన షాప్ అయితే అయిపోయింది మొత్తం. ఎందుకంటే మా సీనియర్ కడుతున్నాడు. హాయ్ చెప్పున్నా నా కేవలం హాయ్ నా సీనియర్.
హలో ఫ్రెండ్స్, బాగున్నారు ఫ్రెండ్స్ అందరూ? వచ్చా ఉడక లోపల గాలి పెట్టాలా ఏం లే, ఏం పనో ఏమో చూడు ఫ్రెండ్స్.
గాలి లేదు ఏం లేదు ఉడకకి అసలు.
బాగున్నారు ఫ్రెండ్స్ అందరూ? ఏం చేస్తాం పో, గాలిలే ఏం లే, ఉడక చచ్చిపోతున్నాం ఇక్కడ. ఉడకాకు ఎట్లా చూడు, ఉడక
ఇక్కడ నిలబడి చెప్పుగా గోపల గాలి ఆడటం లేదు, వేడి బనిగిలు నానిపోయినాయి ఉడుకుతా.
లోపల గాలి ఆడకుండా వేడి అస్సలు చూడు ఫ్రెండ్స్ ఎట్టున్నామో అంతా ఇంకా ఈడే చూసుకుంటాడు.
నేనే నా మీద దొబ్బుదామనే అంత. లోపల అయితే గాలి ఆడకూడదు అసలు. ఏమంటే కిటికీలు లేవు కాబట్టి దీనికి గాలి ఆడదు అసలు. కిటికీ లేదు ఏం లేదు, అంతా గాలి ఆడ చూడు. మా పెద్దన్న చూడండి ఫ్రెండ్స్ ఎటా చూడండి, నీళ్ళు ఎటా చూడండి. ఉడకాయకి నానిపోయినాం అసలు మేమైతే. బనిగిని మొత్తం నానిపోయింది ఉడకాయకి. కొద్దిగానే గాలి ఆడితే కొద్దిగా మంచిగా అనేది ప్రశాంతంగా బాగుంటుంది. లేకుంటే ఇంకా కొద్దిగా చేసి చేసి మళ్ళీ కింది రెండుసేపు గాలి ఆడడానికి రావాలి. బయట కాంపౌండ్ కూడా ఉంటేనే మనకి అంత రాదు. కాంపౌండ్ కూడా లేదు కాబట్టి మొత్తం కిటికీలు కిటికీలు ఏం లేవు ఫ్రెండ్స్. మొత్తం అయితే బ్లాక్ అంతా. కిటికీలు ఉంటే కొద్దిగా గాలి ఆడుతుండే, కిటికీలు లేవు కాబట్టి ఇంకా గాలి గిలి ఏం ఆడదు. గాలి ఆడాలంటే మనం అది ఒకటే మనది ఆడ పెట్టిన హెయిర్ అనేది లాస్ట్ మూల అది ఒక్కటే మనకి వెళ్తురు అనమాట. ఎందుకంటే వెడల్పు తక్కువ ఉంది కాబట్టి ఇది తక్కువనే ఫ్రెండ్స్. లోపల కాంపౌండ్ అయితే ఏం పడదు. ఇంకా మామూలుగా మనకి 13 అడుగులు వెడల్పు, ఇంకా అవతల 9 ఇంచులు ఇవతల 9 ఇంచులు, ఇంకా ఏముంది ఫ్రెండ్స్, ఇంకా 11.5 వస్తుంది అంతే మనకి వెడల్పు లోపల లోపలికి అనమాట. అయినా కూడా దీంట్లో ఇంత చిన్న దాంట్లో మనం 2 బెడ్రూమ్లు సెట్ చేసినామంటే ఇంకా గ్రేట్ అడిగాము. ఎందుకంటే మా ఇంటి అయినా నాకు బెడ్రూమ్లు కావాలా బెడ్రూమ్లు కావాలంటాడు. అందుకే ఇంకా అంటే ఎవరు అంటే అంతా బాడీకి ఇచ్చేది అనమాట ఇల్లు మొత్తం. ఎవరు చూసినా 2 బెడ్రూమ్లు కావాలంటున్నారు. అందుకే ఆడొక బెడ్రూమ్ ఆడొక బెడ్రూమ్ అయితే ఇంకా రెడీ చేసినాం. ఇది కిచెన్ అయితే రెడీ చేసినాం ఫ్రెండ్స్. మామూలుగా చౌకం కిచెన్ ఇది.
కిచెన్ మొత్తం చేసిన అంతా పైపులు గిపులు మొత్తం వేసిన ఫ్రెండ్స్. ఇంకా ప్లాస్టింగ్ ఒకటే ఇంకా వర్క్ మొదలు పెట్టేది. ఇంకా ఈ రోజే ఫెస్ట్ అనమాట. ప్లాస్టింగ్ వర్క్ అయితే ఈ రోజే మొదలు పెట్టిన ఫెస్ట్. ఇంకా మొత్తం ఇంకా ఈ రోజు నుంచి ఇంకా స్టార్ట్. ఏమంటే ఇంకా ఇసుక సన్నది ఉంటే కొద్దిగా పర్వాలేదు ఫ్రెండ్స్. ఇంకా లావు ఉందనుకో ఇంకా పనికి రాదు. ఎందుకంటే ఈ వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి గత 2 రోజుల నుంచి వర్షాలు అయితే పడుతున్నాయి. మా గ్యారెంటీ పండగ అయితే ఇంకా మొత్తం వర్షాలు పడి పోయి మొత్తం నానిపోయింది, నానిపోయింది అసలు. అయినా కూడా మళ్ళీ అట్నే కొద్దిగా కట్టెలు ఒట్టిగా ఉన్నాయి కాబట్టి వెలిగింది, లేకుంటే అసలు వెలిగిపోదు. ఇంకా ఈరోజు వచ్చిన ఫ్రెండ్స్ గ్యారెంటీ పండుగ నుంచి రేపు వచ్చినా ఇంకా ఈరోజు పనికి వంగినాము. ఇంకా ఈరోజే మొదలు పెట్టినాం ప్లాస్టింగ్ వర్క్ అయితే. ఇంకా మొత్తం కింది మీదకి ఇంకా ఒక వారంలో అయిపోవాలంటున్నాడు మా మేస్త్రి అయితే. చూద్దాం ఫ్రెండ్స్, చేతనైనా కానీ కొడదాం. ఇంకా ఎలివేషన్ ఉంటుంది, ఒక ఇద్దరు అది ఒక ఇద్దరు ఇది. రండి ఫ్రెండ్స్, ఇంకా భోజనం టైం అయింది కాబట్టి ఇంకా భోజనం పోతున్నాం. ఇంకా ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎట్లా కనిపించింది మీకు కామెంట్ చేయండి. మళ్ళీ వీడియో ఛానల్ లాగంటే మీకు బోర్ కొడుతుంది మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అది కింద కొట్టాలా, కింద చూసినాక మళ్ళీ ఎప్పుడు పెడతాను మీకు. Okay friends, bye friends. Stop చేయి.